ఇప్పుడు నేను ఎక్కడ మొదలు పెట్టాలో లేకపోతే ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. మన హిందువులు ఇట్లా ఈజీగా ట్రాప్లో పడిపోతారని నేనసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఒకటి గమనించండి, ఇట్లా మనలో మనకి ఎందుకు గొడవలు వస్తున్నాయో ఒక్కసారి 2 నిమిషాలు ఆలోచించారా? ఇట్లా మనలో మనకి గొడవలు రావడానికి ఎక్కడ ఈ గొడవలు మొదలయ్యాయో ఒక్కసారి అన్నా రియలైజ్ అయ్యారా? మీకు నేను ఎన్ని రకాలుగా చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదు? మీకు మళ్లీ సవినయముగా విన్నవించుకుంటున్నాను. ఒక్కసారి అనలైజ్ చేస్తూ డాట్స్ అన్నిటినీ ఒక్కసారి కలిపి చూడండి, మీకే విషయం అర్థమవుతోంది. నేను నా వీడియోలో చాలాసార్లు చెప్పాను, ఆమె డ్రామా ఆడుతోంది, మిమ్మల్ని అందర్నీ ట్రాప్ చేస్తోంది. మనలో మనకి గొడవలు మరియు తగాదాలు తీసుకొచ్చి ఆమె ఎంజాయ్ చేస్తోంది. ఒక్కసారి బుర్రతో మరియు మనసుతో చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరైనా కాని ఒక హిందువు అయ్యి ఉండి ఇట్లా మనలో మనం గొడవలు పడుతుంటే ఎవరూ చూస్తూ ఊరుకోరు కదా. కాని ఇక్కడ ఏం జరుగుతోంది? తన స్వార్థం కోసం ప్రతిసారి ఒక స్త్రీ అనే విక్టిమ్ కార్డు పెట్టుకుని మనలో మనకి గొడవలు పెడుతుంది. దయచేసి ఒక్కసారి గమనించండి. నేను మళ్లీ మళ్లీ చెప్తున్నాను, ఆమె ట్రాప్లో పడవద్దు. ఈమె ఎక్కడికి వెళ్తే అక్కడ ఎందుకు గొడవలు వస్తున్నాయి? ఈమె చుట్టే ఎందుకు గొడవలు జరుగుతున్నాయి? ఎందుకంటే ఈమె కావాలని గొడవలు పెట్టుకుని మనలో మనకి ఈ చీలికలు తేవడానికి విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తూ మనల్ని మోసం చేస్తోంది. మీరు మీ ఈగోలు పక్కన పెట్టి గమనించాలి. ఈమెను మీరు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. ఈమె ఒక్కటే కాదు, ఈమెతో పాటు చాలా మంది ఉన్నారు. ఆ విషయం మీకు అర్థం కావాలి. ఆ విషయం కనుక మీకు అర్థమైతే మీకు ఆమె నిజస్వరూపం ఏంటో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇట్లా మనలో మనకి గొడవలు పెట్టేసి చోద్యం చూస్తూ ఆమె ఎంజాయ్ చేస్తుంది. ఒక విషయం గమనించండి, ఆమెకు వెనుక నుంచి ఎంత సపోర్ట్ లేకపోతే ఇన్ని గొడవలు చేయడానికి ఇన్ని స్కెచ్చులు వేసి, ఎన్ని ట్రాప్స్ వేసి ప్రతిసారి విక్టిమ్ కార్డు ఎందుకు యూజ్ చేస్తుంది? ఎందుకంటే ఆమెకు వెనకాల చాలా బలగం ఉంది. ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఈమె ఆడుతున్న ఈ గేమ్ అంతా కూడా పెద్ద డ్రామా. ఇదంతా కూడా ఆమెకు పైనుంచి వచ్చిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆచరిస్తోంది. It is her team work. మనలో మనకి గొడవలు పెడుతోంది. దయచేసి వీడియో మీరు మనవాళ్లకు షేర్ చేయండి.